హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? షార్ట్ వీడియో పెట్టాను కదండి 2 డేస్ బ్యాక్. తిరునాళ్ళు జరిగింది, గంగమ్మ జాతర లాగా చేశారు అక్కడ, చాలా బాగా చేశారు. మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో నేను వెళ్ళాను అని చెప్పాను కదండి, అక్కడ వీడియో అండి ఇది. ఊరి పేరు మరిపాడండి, మీకు ఐడియా ఉందో లేదో తెలియదు. చెన్నూరు మర్రిపాడు ఈ సైడ్ అండి అది. అప్పుడు చాలా రోజులైందండి నేను వెళ్ళి కూడా. ఇది దగ్గర దగ్గర నేను వెళ్ళి ఒక 5 ఇయర్స్ పైనే అయిపోయింది ఆ ఊరికి వెళ్ళి. ఇంకా తిరునాళ్ళు జరుగుతుంది అని చెప్పి అయితే ఫస్ట్ ప్రతిష్ట రోజు అయితే పిలిచారండి నన్ను. నాకు ఆ రోజు అయితే ధ్వజస్తంభం ఎత్తుతున్నారు, ప్రతిష్ట రోజు రావాలి, ఆడపడుచులందరూ కంపల్సరీగా రావాలి, చీరలు పెట్టించుకొని వెళ్ళాలి అని చెప్పారు. కానీ నాకైతే అస్సలు వీలు కాలేదండి, ఆ రోజు పోలేకపోయాను, ఆగిపోయింది. మళ్ళీ 16 రోజుల పండగ లాగైతే 41 రోజుకి చేశారండి వాళ్ళు. మళ్ళీ అప్పుడు రమ్మని పిలిచారు. ఇంకా అప్పుడైతే వీలైంది. నేను, అక్క, తమ్ముడు అందరం అయితే వెళ్ళామండి. ఇంకా వాళ్ళ రిలేషన్స్, మా రిలేషన్స్ అందరూ అయితే వచ్చున్నారు. ఇంకా లైటింగ్ అయితే చూస్తుంటే చాలా బాగుందండి. అసలు ఎక్కడ వీధి నుంచి లైటింగ్స్ అంటే అంత బాగున్నాయన్నమాట. స్టార్టింగ్ ఊరు స్టార్టింగ్ నుంచి లైటింగ్స్ అండి. ఒకరు ఉన్నారు ఒకరు లేరు అన్నట్టుగా లేదండి. అందరి స్వాముల ఫోటోలు ఇలాగా లైటింగ్స్తో దగ దగ మెరిసిపోతున్నాయండి. ఎంత బాగుందంటే చూస్తూ అలాగే ఉండిపోవాలనిపిస్తూ ఉంది నాకైతేను. ఇంకా వచ్చే దారిలో చిన్న గంగమ్మ అంటూ వాళ్ళైతే పోలేరమ్మ అంటూ గంగమ్మ పోలేరమ్మ అలాగా ఎవరో ఒక అమ్మవారు అయితే అక్కడ ఉన్నారండి. పూర్తిగా నాకైతే తెలియదు. ఆ అమ్మవారికి నమస్కారం చేసుకొని ఫస్ట్ స్టార్టింగ్ అందరూ ఇలాగైతే గుడి దగ్గరికి వస్తూ ఉన్నారు. ఇంకా నాకు కూడా అయితే అలాగే నేను కూడా అయితే అలాగే చేశాను. ఇక్కడ శివపార్వతులు కూడా చూడండి ఎంత బాగున్నారో చూడటానికి. చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుందండి. నైట్ టైం అండి ఈ వీడియో తీసింది. ఆ లైటింగ్లకి అసలు జనం కూడా చాలామంది జనం అండి. అసలు సందులేరు, అంతా కోలాటాలు అవి ఇవి అన్నీ వేస్తూ ఉన్నారు. కోలాటం చూద్దాము వీడియో తీసుకున్నామని స్పీడ్గా అయితే వచ్చామే కానీ ఇంకా అక్కడ కోలాటం దగ్గర అయితే వెళ్ళలేకపోయాను. అంతమంది జనం ఉన్నారు అక్కడ, నెట్టుకొని దోసుకొని పోలేక ఆగిపోయానండి. ఊర్లో వాళ్ళే అంట కోలాటం, అందరూ 40 మందో 50 మందో ఉన్నారంటండి. వాళ్ళే నేర్చుకొని ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడల్లా వాళ్ళే అయితే ఇలాగ వేస్తూ ఉంటారంట. చాలా బాగా వేశారంట చిన్నపిల్లలు పెద్దలు అందరూ. మీకు వీడియోలో కనిపిస్తూనే ఉంటారు. అక్కడక్కడ ఒకే కలర్ డ్రెస్సులు, ఎల్లో కలర్ డ్రెస్సులు అయితే వేసుకొని ఉంటారు. ఇక్కడ అందరూ జనం ఉన్నారు కదా, ఆ మధ్యలో కోయ వాళ్ళు, ఇంకా కొమ్మ వాళ్ళు, కోయ వాళ్ళు, ఇంకా మాత అలాగా తప్పిట్లు అవన్నీ అయితే అక్కడ వేస్తూ ఉన్నారండి. అందుకని చాలామంది జనం అయితే ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళలేకపోయాను, అందరూ నెట్టుకొని ఇంకా ఇటు సైడ్ వస్తారు కదా వీడియో తీద్దాంలే అని అయితే ఉన్నాను. ఇవన్నీ తప్పెట్లండి. గుడి కూడా చాలా బాగుందండి. లోపల లైటింగ్స్తో దగదగ మెరిసిపోతుంది గుడి కూడా.
బాగా కొత్తగా కట్టారు కదా, అమ్మవారు కూడా చాలా బాగా కలగా అనిపిస్తూ ఉన్నారండి. ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తూ తపనగా అనిపిస్తూ ఉంది నాకైతేను. ఎంతసేపు చూసినా కానీ తనివి తీరదు అన్నట్టుగా ఉంది అమ్మవారైతే. ఒక 2 నిమిషాలైతే కళ్ళు రెప్ప కూడా ఆంచకుండా అలాగే నేను చూస్తూ ఉండి ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనుకుంటూ అలాగే అమ్మవారి సాయి అయితే చూస్తూ ఉండానండి. ఇక్కడ మాత అండి, మాత అయితే ఎగురుతుంది నాయన, అలా ఇలాగా కాదండి, ఎలా ఎగురుతుందంటే అలా ఎగురుతుంది. అస్సలు చిందులు వేయటం అంటే చూడండి అట్లా వేస్తుంది. వాళ్ళకి అదొక మాత అంటే చిందులు వేయటం అండి. వాళ్ళకి ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. వాళ్ళకి ఇలాగ తప్పెట్లకి వాళ్ళు డ్యాన్స్ చేయటము వాళ్ళకి బాగా చిన్న పిల్లలప్పటి నుంచి అలవాటు అనమాట. వాళ్ళందరూ అంతేనండి, అలాగే వేస్తూ ఉంటారు. ఇంకా గంగమ్మ తిరునాళ్ళకి ఒక్కటే అండి ఇలాగ మాతని పిలుస్తారు. మీరు కూడా ఒకసారి ఈ తప్పెట్లు సందడంతా వినండి ఫ్రెండ్స్ అందరూ. ఇక్కడ మాతతో పాటు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా, అంటే పెద్దగొల్లలు పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ కూడా ఇలాగా చిందులు అయితే వేస్తూ ఉన్నారు. చూడటానికి చాలా బాగుందండి. ఇంకా చూస్తూ ఉన్నాను, ఇంకా వాళ్ళందరూ నవ్వుకుంటూ అలా ఉన్నారండి. ఇక్కడ కత్తి పట్టుకొని పొడవుగా లాస్ట్లో చివర నిమ్మకాయ గుచ్చున్నారు కదండి, అవి సాంగ్యం అనమాట. ప్రతి ఒక్క దగ్గర కూడా గంగమ్మ తిరునాళ్ళు చేసినప్పుడు అలాగ పట్టుకొని వస్తారు. ఈ తప్పెట్లో తాళాలతో ఆగమేఘాలతో అమ్మవారైతే ఊరికి అంటే అమ్మవారు ఊళ్ళోకి ఊరేగింపుగా అయితే వస్తారండి. చాలా బాగుంటారు. అమ్మవారు కూడా వస్తున్నారు, చూపిస్తాను మీకు. ఈ తప్పెట్లోళ్ళే చాలాసేపు అయితే చిందులు వేస్తూ అలా వేస్తూ ఇలా వేస్తూ చాలా బాగున్నాయండి చూడటానికి. అందరూ ఇంట్లో వాళ్ళు ఒక్కరు కూడా ఇంట్లో లేరండి, అందరు గుడి దగ్గరే ఉన్నారు. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు అందరూ ప్రతి ఒక్కరూ అయితే వచ్చేస్తున్నారండి. బంధువులందరూ కూడా వచ్చేస్తున్నారు. ఇంకా అందరూ ఇలాగా చూస్తూ ఉన్నారనమాట. కొంతమంది పైన మిద్దె పైన కూడా చేరి చూస్తూ ఉన్నారు. ఇక్కడ కిందే చాలామంది ఉన్నారు కాబట్టి. ఇంకనా తప్పెట్లు వాళ్ళైతే ముందుకి ఇంకొంచెం ముందుకైతే వెళ్ళిపోయారండి. తప్పెట్లు మాత వీళ్ళైతే ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వేరే దాళ్ళు వేసుకుంటూ ఇంకా అమ్మవారిని అయితే ఊరేగింపుగా వస్తున్నారండి. అమ్మవారిని ఊరేగింపించేటప్పుడు ఇక్కడ గంగ పెట్టి ఇంకా మధ్యలో అటు ఇటు వీళ్ళని ఏమంటారో నాకైతే తెలియదు, కానీ ఈ రెండు అయితే నెత్తిన పెట్టుకొని వస్తూ ఉంటారండి. చాలాసార్లు చూశాను కూడా, నాకైతే గుర్తుకు రాలేదు. ఇలాగా అటు ఇటు పట్టుకొని అమ్మవారి అంటే అమ్మవారు వెనకాల వస్తూ ఉంటారు, మధ్యలో గంగ పెట్టి అటు ఇటు వీళ్ళని అయితే పెట్టుకొని వస్తూ ఊరేగింపుగా వస్తూ ఉంటారండి. ఇంకా ఊరంతా తిరగాలి కదా, అందుకని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి వెళ్తూ ఉంటుంది. వీలైన అన్ని ఇళ్ళకి వెళ్తారంటే సన్న గొంతులకైతే వెళ్ళరండి. ఇంకా పెద్ద పెద్ద మెయిన్ మెయిన్ వీధుల్లోకి అన్నిటికైతే వెళ్తారు. అమ్మవారు చూడండి అలంకరణ చాలా బాగుంది. ఆ లైటింగ్కి అయితే బాగా కొంచెం కనిపించలేదు కానీ చాలా బాగా అలంకరణ అయితే చేశారండి. చుట్టూ లైటింగ్లకి ఆ పూల డెకరేషన్కి ఆ అమ్మవారైతే అస్సలు రెండు కళ్ళు చాలటం లేదండి చూడటానికి. చాలా బాగుంది. ట్రాక్టర్ అంతా అసలు ఎంత బాగుందంటే ఎంత బాగుందండి చూడటానికి అమ్మవారు. నేను చెప్పటం కాదు కానండి, మీరే చూడండి అసలు ఎంత ఇదిగా ఉంది అమ్మవారు. ఫస్ట్ వీళ్ళెవరో కొబ్బరికాయ వీళ్ళు ఇచ్చిన తర్వాతే అమ్మవారు బయలుదేరాలంటండి. అందుకే వీళ్ళైతే ఇస్తున్నారు. ముందుగా అయితే ప్రతి ఒక్కరూ అమ్మవారు కానీ స్వామివారు కానీ ఎవరైనా మామూలుగా ఒళ్ళోకి ఊరేగింపుగా వస్తే ఎవరైనా నీళ్ళైతే ఇలాగా నీళ్ళు పోసేసి ఆ గిన్నెని అలాగా బోర్లిచ్చేసి అప్పుడు కొబ్బరికాయ అవన్నీ ప్రసాదంగా అయితే స్వామివారికి మనం అంటే పళ్ళు పూలు కాయలు అలాగైతే ఇస్తారండి. మొదట నీళ్ళు అయితే ఇలాగా ట్రాక్టర్ ముందు ఏదే వాహనం మీద వస్తే ఆ వాహనం మీదుగా ముందుగా అయితే నీళ్ళు అయితే అలా పోసేసి కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటారు. ప్రతి ఒక్కరూ అండి ఇంటింటికి కొబ్బరికాయ అయితే కొట్టాలి తప్పకుండా. అమ్మవారికి 41 రోజులు ప్రతి ఒక్క రోజు కూడా అభిషేకాలు జరగడం అయితే జరిగిందండి. ప్రతిష్ట చేసింది మొదలు 41 రోజు దాకా ప్రతిరోజు అభిషేకాలు అయితే చేస్తూ ఉన్నారు. రోజు ఒక్కొక్క పర్వదినంగా అక్కడ అభిషేకాలు హోమాలు జరుగుతూనే ఉంది 41 రోజు. నేనైతే ఒక్కరోజు కూడా పోవటానికి వీలు కాలేదండి. ఇంక ఈ 41 రోజు లాస్ట్ రోజు అయితే వెళ్ళాము. ఈసారి కూడా వచ్చి 50,000 రూపాయలు అయిందంటండి ఈ శారీ. చాలా బాగుంది. వాళ్ళ ఊర్లో పెద్దవాళ్ళు ఎవరో ఉంటారంట, పెద్ద గొల్ల, ఆయన అయితే తెచ్చిచ్చారంట అమ్మవారికి. అసలు చూస్తుంటే చాలా బాగుందండి, కలర్ఫుల్గా బాగుంది. అమ్మవారికి కడితే కలగా అనిపించింది అనమాట. ఒక్కొక్క చీరని బట్టి కూడా అమ్మవారు మెరిసిపోతూ ఉంటారు కదా, అలాగ అనిపించింది నాకైతే. ఇంకా చుట్టూ చూడండి అలంకరణ బాగుంటుంది. అటు ఇటు చాకలి వాళ్ళు ఇలాగ కర్పూర హారతి వెలిగించుకునేదానికి ఇలాగ మంట పెట్టుకొని ప్రతి ఒక్క ఆ దేవుడు ఊళ్ళోకి వచ్చినా ఇలాగ ఊరేగింపుగా వచ్చినా వాళ్ళైతే ప్రతి ఒక్కరూ ఉంటారండి అలాగా. ఇంకా లైటింగ్లో అయితే వెనకాల కూడా డెకరేషన్ బాగా చేశారండి. లైటింగ్లు అయితే చూడండి, అమ్మవారు కనకదుర్గమ్మ అమ్మవారు, ఒక్క అమ్మవారే కాదండి, అందరూ చాలామంది అయితే ఇలాగే చాలా దగ్గరలో వేస్తున్నారండి. ఇలాగే ఒక సుబ్రహ్మణ్యం స్వామి కానీ, శివపార్వతులు అని, లక్ష్మీదేవని, దుర్గాదేవని, ఇంకా చాలామంది, ఇంకా శివపార్వతులు, వినాయక స్వామి, ఫస్ట్ ఎంట్రింగ్లోనే వినాయక స్వామి వేస్తున్నారు. ఇంకా చాలానే ఉన్నాయండి. మన రాముడు, సీత, లక్ష్మణ స్వామి ఇలా ఉన్నారు కదా వాళ్ళు, హనుమంత స్వామి, వెంకటేశ్వర స్వామి, సాయిబాబా, ఇలాగా పోతూ వస్తూ ఉంటే చాలానే ఉన్నాయండి. ఇంకా జనం అందరైతే చాలామంది వచ్చేస్తున్నారు. ఇంకా అటు ఇటు పోలేకపోతున్నామండి. చాలా కుమ్మగూడిపోయినట్టు వచ్చేస్తున్నారు జనం అందరూ. ఇంకా కొంచెం కూడా ఆపట్లేదండి. ఇక్కడ ఒకటి మెయిన్ ఏం జరిగిందంటే, ఇక్కడ ఒక ఆయనకి అనమాట అమ్మవారు పూనారనమాట అండి. ఈ అమ్మవారు పూనింది కూడా చెప్తాను మీకు. ఇక్కడ కింద నుంచి సందలేరు ఎక్కువ జనము రష్గా ఉన్నారని చెప్పి అందరూ చాలామంది పిల్లలు పెద్దవాళ్ళు వాళ్ళ మిద్ది మీదలకు ఎక్కేసి అంతా అయితే అలా చూస్తూ ఉండిపోతున్నారండి. ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, ఒక అమ్మవారు ఆయనకి ఎర్రదాళ్ళు వేసుకునే ఆయనకి ఒక ఆయనకైతే పూనేనంట. ఆ అమ్మవారు ఒంట్లోకి వచ్చారంటండి. ఒంట్లోకి వచ్చితే అస్సలు ఆయన నలుగురు పట్టుకున్నా కానీ అస్సలు ఉండటం లేదండి. ఎలాగంటే అలాగా పైకి ఎగిరిపోతూ కింద పడిపోతూ లాగేస్తూ ఉన్నారు. ఇంకా నలుగురు ఐదుగురు అలాగే పట్టుకున్నారు. ఎంతసేపు నిమ్మకాయ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కొరికారనమాట నిమ్మకాయ. ఆ నిమ్మకాయ కొరికినా కానీ ఆయనకి వదలలేదు. ఇంకా కోడి తెచ్చారండి. కోడి తెచ్చిన తర్వాత కోడిని తలకాయి పట్టుకుంటారనమాట ఒకరు, అటొకరు ఇటొకరు పట్టుకున్న తర్వాత వాళ్ళు నోటితో ఒక్కటేసారి కతక్కనంట అలా కొరికేశారండి. కొరికేసిన తర్వాత కోడి ఒక పక్క తల ఒక పక్క పడిపోయింది. అప్పుడు ఆ బ్లడ్ ఆయన నోట్లో పడిన తర్వాత ఆయన కొంచెం మనిషి రూపంలో అయితే వచ్చాడు. అప్పటిదాకా ఎంతమంది పట్టుకున్నా చేసినా అస్సలు ఆగలేదండి. ఇంకా కోడి కొరికిన తర్వాత అలా జరుగుతుందంట. మా ఊర్లో కూడా చాలామంది అన్నారు, కానీ డైరెక్ట్గా అయితే నేను చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం అక్కడికి వెళ్ళిన తర్వాత కోడి నోటితో కొరకటము, ఆ బ్లడ్ అనేది నోట్లోకి వెళ్ళటము అదంతా చూసింది ఇక్కడేనండి ఫస్ట్ టైం నేను. ఇంకా స్వామివారైతే అమ్మవారైతే ఇంకా ఇలాగా లోపలికైతే వెళ్ళారు. ఇంక వెళ్ళిన తర్వాత ఇంకా మేళాలు వాళ్ళు తాళాలు వాళ్ళు అందరైతే ఇలాగా.
ఉన్నారండి. ఇంక మేమైతే ఇంటికి వచ్చేసాము. మీ ఊళ్ళో ఎప్పుడైనా ఇలాగ తిరునాళ్ళు జరిగినాయా? మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూస్తున్నారా? ఇలా కోడిని తలా కొరకటము, అమ్మవారి పూనటము ఇలాగేమైనా మీరు ఎప్పుడైనా చూసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.